కర్పూరమంటే తనకెంతో. స్వామి గురుగారు అయ్యప్ప స్వామి వారి దీక్షలో కర్పూర హారతి ఎందుకు ఇస్తారు? కర్పూరమంటే తనకెంతో, పానకమంటే మరి ఎంతో, శరణన్న పదములు ఎంతెంతో ఇష్టం ఇష్టం స్వామికే. కర్పూరము కరిగినటుల పాపములే కరిగిపోవు, జన్మము ధన్యము చేసే జ్యోతి వెలిగెను. ఆ కర్పూర హారతి వెలుగుతూ ఉండగా మన శరీరంలో ఉన్నటువంటి కర్మ వ్యాధులు, జన్మ వ్యాధులు, దీర్ఘకాలిక వ్యాధులన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రం చెప్తుంది. ఇది అయ్యప్పకే కాదు, ఏ దేవుడికైనా దీపం ఇచ్చేటప్పుడు కర్పూరం కరిగిపోతే మనలోని దారిద్ర్యం, మాలిన్యం తొలగిపోయి పునీతులు అవుతాము. శరణమయ్యప్ప. గురుగారు, మేము శబరిమల యాత్ర వెళ్ళామండి. వెళ్ళేటప్పుడు పంబా నది స్నానం చేశాము, తిరిగి వచ్చేటప్పుడు స్నానం చేయకూడదు అంటారు. ఇది చేయవచ్చా చేయకూడదా? అంటే మీరు శబరిమల రిటర్న్ అవ్వగానే డైరెక్ట్గా మీ ఇంట్లోకి వెళ్ళిపోతారా? అరగంటలో, గంటలో, ఇంకో రెండు రోజులు అవుతుంది కదా. ఈ రెండు రోజులు స్నానం చేయకుండా ఎక్కడ ఉండరా? ట్రైన్లో స్నానం చేయరా? లేదా బా రూమ్లో ఎక్కడైనా స్నానం చేయరా? లేదా ఎక్కడైనా బాత్రూంలో స్నానం చేయరా? ఆ పంబా నదిలో స్నానం చేస్తే పాప వచ్చిన పుణ్యం అంతా పోతుంది. మరి లే బా ట్రైన్లో ఉన్న బాత్రూంలో చేస్తే మీ పుణ్యం పోదా? కాదట. అక్కడ పాపాన్ని పంపా నదిలో వదిలేసాం, పుణ్యాన్ని కూడా అక్కడే వదిలేసేయండి. మీకంటే ముందు అనుగ్రహం మీ ఇంటికి వచ్చేస్తుంది. ఎందుకు? ఖర్చు మీదే, వస్తువులు మీదే, భక్తి మీదే. పూజంతా అయిన తర్వాత కృష్ణార్పణ వస్తువులు ఎందుకంటున్నారు? కృష్ణుడికి మీ కష్టాలంతా కృష్ణుడికి ఇస్తున్నారు కాదట. కృష్ణుడికి అర్ప చెప్పితే వెయ్యి కోట్లు మళ్ళీ తిరిగి మనకు తిరిగి ఇస్తారట అనుగ్రహాన్ని. అదేవిధంగా పంబలో పాప పుణ్యాలను అక్కడ వదిలేసేయండి, అనుగ్రహాన్ని తీసుకొచ్చి మీ ఇంటికి చేరుస్తారు. కాబట్టి ఈ పుణ్యం మీకు ఇంటికి చేరాలంటే పంబలో స్నానం చేయండి, లేదా బాత్రూంలో స్నానం చేసి వదులుకోండి, మీ ఇష్టం. శరణమయ్యప్ప. గురుగారు, శబరిమలలో నెయ్యి తోని అంటారు కదా, అది ఎక్కడ ఉంటుంది అంటే మనం ఇలా మెట్లు ఎక్కుతాం చూసారా, శబరిమల పదినెట్టాంబడి మెట్లు ఎక్కగానే లెఫ్ట్ తిరిగి బ్రిడ్జ్ మీదకి ఎక్కుతుంటాం. ఆ బ్రిడ్జ్ కింద ఉన్నదే నెయ్యి తోని అంటారు దాన్ని. అక్కడ నెయ్యి తోని అంటే ఆ నెయ్యిని కలెక్ట్ చేసే ఒక కుండ, ఒక గుట్ట అనుకుంటాం, ఒక పాండ్ అనుకుంటాం. అక్కడ రాడ్స్ ఉంటాయి, దాంట్లో కొడితే నెయ్యి అంతా అందులో వచ్చేస్తుంది. దాని కింద ఆ నెయ్యి అంతా కలెక్ట్ చేసుకొని దాన్ని ఫిల్టర్ చేస్తారు. స్వామివారికి ఇప్పుడు చేసే నెయ్యి అంతా కూడాను ఫిల్టర్ చేసి స్వచ్ఛమైనటువంటి నెయ్యితోని స్వామికి నెయ్యి చేస్తున్నారు. ఆ నెయ్యితోనిలో కొట్టిన నెయ్యిని స్వామివారికి అభిషేకం చేసి అందులో కొంత భాగాన్ని అరవణ పాయసానికి, అప్పానికి, కొన్నింటిని షార్ట్ చేసి మనకు అక్కడ నెయ్యి ప్రసాదంగా అమ్ముతున్నారు చూసారా శబరిమలలో. ఈ నెయ్యి తోని అనే ఒక నెయ్యి బ్యాంక్, అక్కడి నుంచి కలెక్ట్ చేసి అందరికి ఇవ్వడాన్ని నెయ్యితోని అంటారు. శరణమయ్యప్ప. గురుగారు, కొంతమంది యువత దీక్షను పక్కదారి పెడుతున్నారు, స్టైల్ కోసం మాల వేసుకుంటానంటే దేని దీనికి నేను ఒప్పుకోనండి. యువతలో చాలా చైతన్యం వచ్చింది, చాలా అద్భుతమైనటువంటి దీక్షను యువతనే ఎక్కువ చేస్తున్నారు కాబట్టి అయ్యప్ప స్వామి వారి దీక్షలో తప్పుదోవాన అనేది ఉండదండి. ఎవరు దీక్ష తీసుకున్నా అయ్యప్ప స్వామి వారి దీక్షను అద్భుతంగా చేస్తున్నారు. అయ్యప్ప అంటే అందరికీ ఒక భయం ఉంది కాబట్టి అందరూ చక్కగానే దీక్ష తీసుకుంటున్నారండి. ఒకళ్ళిద్దరు ఏదైనా ఆకతాయిగా చేస్తే తెలియకుండా చేసిందే కానీ తెలిసి ఎవరు అయ్యప్ప దీక్షలో తప్పిదాలు చెయ్యరు. శరణమయ్యప్ప. శబరిమలలో అరవణ పాయసం అని ఉంటుంది కదా, మరి దాని విశిష్టత ఏమైనా ఉందంటే గురుగారు అంటే అడుగుతున్నారు. అరవణం అంటే స్వామివారికి బెల్లంతోనూ ఆ నెయ్యితోనూ బియ్యంతోనూ తయారు చేసే పాయసాన్ని అరవణ పాయసం అని అంటారు. ఆ స్వామివారికి నివేదించబడి అదే ప్రసాదంగా తిరిగి వస్తుంది కాబట్టి స్వామివారికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం అరవణ పాయసం కాబట్టి దీన్ని అరవణ పాయసం అంటారు. శరణమయ్యప్ప. గురువారు, అయ్యప్ప స్వామి వారి పూజలో అయ్యప్పనే కదా మనం చేస్తున్నాం, మరి కుమారస్వామి, గణపతి వాళ్ళందరినీ ఎందుకు పూజ చేస్తున్నాం అంటే, మనం ఒకరి ఇంటికి వెళ్ళామనుకోండి, మీ ఫ్రెండ్ని కలవడానికి పోతే అక్కడ వాళ్ళ తల్లిదండ్రుల కంటే ఆంటీ గారు నమస్కారం, అంకుల్ గారు నమస్కారం, తమ్ముడు పిల్లగాడు అంటే చెల్లె తమ్ముడు బాగున్నాను అందరూ ఎలా పలకరిస్తామో అలాగే మనం చేసుకున్నటువంటి పూజలో వీళ్ళందరినీ పలకరించుకోవడం ఒక బాధ్యత కాబట్టి చేయడం విశేషం. శరణమయ్యప్ప. శబరిమల యాత్రలో నేను వెళ్తూ ఉండగా నాకు అక్కడ అభిషేకం చేసుకోలేని పరిస్థితి వస్తుంది, అప్పుడు నేను ఏం చేసుకోవాలి గురుగారు అంటే, ఆ ఇంతకుముందు కొన్ని ప్రశ్నలు మనం అనుకున్నాం, నెయ్యి తోని అని చెప్పాను చూసారా, మీరు తెసుకొచ్చినటువంటి ఆ నెయ్యిని ఆ నెయ్యి తోనిలో కొట్టేసేయండి, అది స్వామివారికి అభిషేకం అవుతుంది. అక్కడ సాచెట్లో నెయ్యి అమ్ముతారు, ఆ నెయ్యిని తీసుకొచ్చి అభిషేక ప్రసాదంగా మీరు వాడుకోవచ్చు. శరణమయ్యప్ప.